పాలన మారినా అధికారుల తీరు మారడం లేదు. ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన 100 రోజులు పూర్తయినా ఇంకా ప్రభుత్వ కార్యాలయాల వద్ద మాజీ సీఎం జగన్ బొమ్మలు ప్రచార చిత్రాలపై దర్శనమిస్తున్నాయి. అధికారుల నిర్లక్ష్యానికి ఈ దృశ్యం ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తోంది.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చిన్న చెరుకూరు గ్రామంలోని గ్రామీణ పశు వైద్యశాల ఎదురుగా ప్రచార చిత్రాలపై మాజీ సీఎం జగన్ బొమ్మలు అలాగే ఉన్నాయి. అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా గత ప్రభుత్వ పాలకుని చిత్రపటంతో ఉన్నటువంటి సూచక బోర్డు దర్శనమిస్తోంది. నేడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే వైసీపీ నాయకులు జగన్ మోహన్ రెడ్డి చిత్రపటంతో ఉన్న ఈ బోర్డులే అధికారుల తీరుకు నిదర్శనం.